జరిగిందంతా విన్నాను. మీ అన్నయ్యని చట్టానికి పట్టించాలనొచ్చావా? తప్పుడు నేరాలు ఒప్పించి ఉరికమ్ము ఎక్కించాలనుకుంటున్నావా?
ఇది మా కుటుంబ సమస్య, మధ్యలో మాట్లాడడానికి నువ్వెవతివే?
ఇది మీ కుటుంబ సమస్యే కాదు, బాసు నీ అన్నయ్య మాత్రమే కాదు, ఈ పేటలో ఈ ఊళ్ళో వందల మందికి వేలాది మందికి కూడా అన్నయ్య. తోబుట్టు వయ్యుండి తాళిబొట్టును అడ్డం పెట్టుకుని అన్నయ్యని ఇంత చిత్రహింస చేస్తున్నావే. తోడ పుట్టకుండానే ఈ అన్నయ్య మీద ఆశలు పెట్టుకున్నారు ఈ చెల్లెళ్ళు. తెగిపోయిన మంగళసూత్రాలతో, పగిలిపోయిన గాజులతో వాళ్ళ పగ సాధించి పెట్టి ఈ వీరుడు బ్రతుకుండాలని పూజలు చేస్తున్నారు తెలుసా? తులసమ్మ గారు, ఈ కలసంలో అస్థికలు చూడండి, ఇందులో మా ఆయన ఉన్నారు. జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకోలేక స్వర్గానికి నరకానికి మధ్య ఊగిసలాడుతున్నారు. యూనియన్ లీడర్ అయిన నా భర్త సమ్మె చేస్తున్నారని తెలిసి యాజమాన్యంతో కుమ్మక్కై ఓ రోజు సాయంత్రం బజార్లో ఉండగా వరదరాజుల కొడుకు ఆయన మీద దాడి చేశాడు.
ఎవరు నువ్వు?
నువ్వు యూనియన్కి లీడర్ అయితే నేను దాదాలకు లీడర్ని. పదమ్మాతో.
ఎక్కడికి? అయినా నువ్వెవర్రా నన్ను రమ్మంటానికి?
నేనెవర్నా? నేనెవర్నా? నేనెవర్నంట? నేనెవర్నా? నీ మొగుణ్ణి. బాబు
అతను ఆపండి, ఆ రాక్షసుని ఆపండి. మీరైనా చెప్పండమ్మా. ఇదిగో తీసుకో, వాడు చంపేస్తున్నారు.
తుపాకీ
రా నాన్న.
ప్రతి వాళ్ళు తుపాకులు పట్టుకోవడమే. పది లోపలికి, నువ్వు బయటికి పో.
దాహం దాహం.
రాయ్, ఈ పేటలో ఎవరికైనా దమ్ముంటే వీడికి నీళ్ళు ఇవ్వండ్రా. ఎరా, నువ్వు మీ నాన్నకి నీళ్ళిస్తావా? ఇవ్వు, తప్పకుండా ఇవ్వమ్మా.
రాయ్, నీ కొడుకు నీళ్ళిస్తున్నాడు, తాగరా తాగు.
ఇది నా నెత్తుటి చరిత్ర. ఆనాడు మీ బొట్టు చెరగడానికి, ఈనాడు నా తాళిబొట్టు తెగడానికి, తన తల్లి ఐదో తనం పోవడం కళ్ళారా చూసిన పసివాడే ఈరోజు వాళ్ళ దుర్మార్గాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడితే అది తప్ప? అతను నేరస్తుడా?
అవన్నీ నాకు అనవసరం. చెల్లెలుగా అడుగుతున్నాను, దీని మీద సంతకం చేస్తావా చేయవా?
సుమతి, ఈ రిపోర్టు కుట్రతో తయారు చేసిందమ్మా.
సంతకం చేస్తావా చేయవా?
నీ అన్నయ్యని అప్రదిష్ట పాలు చేయడానికి, ఏదోలా అణిచివేయడానికి పడిన పన్నాగమమ్మా.
సంతకం చేస్తావా చేయవా?
నా మాట నమ్మమ్మా.
సంతకం చేస్తావా చేయవా?
చేస్తాను. నిన్ను ఉసుగొలిపి పంపించిన వాడిని, వాడు వెనుక లుచ్చాగాని రమ్మను, సంతకం చేస్తాను. ఆడుతూ పాడుతూ తిరగవలసిన నా తమ్ముడు కాలు చిన్నతనంలోనే చిదివేసి వాడిని అవుటువాడిని చేశాడే, ఆ దుర్మార్గుని తిరిగి తీసుకొచ్చిన తమ్ముడు కాలేమను సంతకం చేస్తాను. నాన్నను ఉరుతాడుకు వేలాడదీసి అమ్మ నుదుటి కుంకుమ చెరిపేశాడే, ఆ రాక్షసుని తిరిగి అమ్మ సౌభాగ్యాన్ని తెచ్చిమను సంతకం చేస్తాను. ఈ అమాయకురాలి భర్తను బూడిదగా మిగిల్చిన ఆ కిరాతకుణ్ణి తిరిగి ఈమె అయోతనాన్ని తెచ్చి మనం సంతకం చేస్తాను. సంతకం చేయడమే కాదు, నేరస్తుని ఒప్పుకుంటాను, ఉరకంలో ఎక్కుతాను.
అమ్మ కష్టాలు పడిందని, నాన్న చచ్చాడని, ఎవరో ఏడ్చారని గడిచిన కాలం గురించి చెప్తావే? నా మొగుడు, ఆయన ప్రమోషన్, నా బ్రతుకు నాకు ముఖ్యం. సంతకం పెడతావా పెట్టవా?
నీలాంటి చెల్లెళ్ళు ఇక్కడ నాకు చాలా మంది ఉన్నారు. ఓ ఇక్కడి నుంచి.
చంపరు, ఎన్నాళ్ళకి ఒంటరిగా దొరికా, ఇవాళ నిన్ను అస్సలు వదిలిపెట్టను.
బాసు,
నాటి నాసు,
నువ్వు మెలకుగా ఉన్నావా?
ఇలా నీ కోసం ఎదురు చూస్తూ ఎన్నో రాత్రులు ఒంటరిగా గడిపాను తెలుసా?
మరేంటమ్మా, అప్పుడు మా నాన్నతో వేరే సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి చేస్తారని పోసుకొట్ట
ఏంటి నిన్ను రెచ్చగొట్టి ఇలా దగ్గరికి రప్పించుకుందామని.
వచ్చానుగా.
ఇంకా దగ్గ. ఏమైంది?
నువ్వు ఇచ్చిన చరకుకి జాకెట్ చిరిగింది. సూదివ్వవా, కుట్టుకుంటాను.
అలాగే. ఏమైంది?
గుచ్చుకుంది.
సూదా అడిగావుగా, కుట్టుకో.